నమస్తే, welcome to BIJ news. నేను మాధురి. ముందుగా బులెటిన్ల హెడ్లైన్స్ చూద్దాం. క్రీడాకారులకు మరింత ప్రోత్సాహం ఉంటుందన్న తెలంగాణ సర్కార్, అర్జున గ్రహీతలకు సీఎం రేవంత్ రెడ్డి సన్మానం. జనవరి 27 నుంచి సీఎం జగన్ జిల్లాల పర్యటన, ఎన్నికలపై పార్టీ కేడర్కు దిశానిర్దేశం. అసంతృప్తితో రాజీనామా చేయటం ఎంతోసేపు పట్టదన్న బాలినేని, వచ్చే ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థులందరూ విజయం సాధిస్తారన్న ధీమా. అమరావతి ఉద్యమానికి నేటితో 1500 రోజులు, ఎన్నో కేసులు పెట్టినా వెనకడుగు వేయని రైతులు, మహిళలు. తొలిపోరుకు రంగం సిద్ధం. టాస్ గెలిచిన ఇంగ్లాండ్, ముగ్గురు స్పిన్నర్లు, ఇద్దరు పేసర్లతో బరిలోకి భారత్. ఇక డీటెయిల్స్ చూస్తే, ఆసియా క్రీడల్లో పతకాలు సాధించిన విజేతలు బుధవారం సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డిని కలుసుకున్నారు. ముఖ్యమంత్రి ప్రతి క్రీడాకారుని పలకరించి వారి విజయాలు, భవిష్యత్తు టోర్నీలను అడిగి తెలుసుకున్నారు. విజేతలందరినీ సీఎం శాలువాలతో సత్కరించి వారి విజయాలకు గుర్తుగా పుష్పగుచ్చాలు అందించి అభినందించారు. ఈ సందర్భంగా ప్రతి క్రీడాకారుడు ఎదుర్కొంటున్న సమస్యలను తెలుసుకొని జాబితాను రూపొందించాలని ముఖ్యమంత్రి సంబంధిత అధికారులను ఆదేశించారు. తెలంగాణలో క్రీడల అభివృద్ధికి తమ ప్రభుత్వం తగినంత ప్రోత్సాహం అందిస్తుందని సీఎం తెలిపారు. అర్హతలకు అనుగుణంగా ఆర్థిక సాయం, ఉద్యోగావకాశాలు కల్పించి క్రీడాకారులను ప్రోత్సహించవలసిన ఆవశ్యకత ఉందని సీఎం అన్నారు. ఈ సందర్భంగా విజేతలందరూ తమ పతకాలను, అవార్డులను సగర్వంగా ముఖ్యమంత్రికి చూపించారు. ముఖ్యమంత్రి గారు అందించిన ప్రోత్సాహానికి కృతజ్ఞతలు తెలిపారు.
ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలకు గడువు దగ్గర పడుతున్న కొద్దీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దూకుడుగా ముందుకెళ్తుంది. గత ఎన్నికల్లో 151 సీట్లు గెలిచి సరికొత్త రికార్డు సృష్టించిన వైసీపీ ఈసారి ఆ రికార్డును అధిగమించాలని లక్ష్యంగా పెట్టుకుంది. Why not 175 అంటూ క్లీన్ స్వీప్ చేయాలని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి టార్గెట్ పెట్టుకున్నారు. దానికి తగ్గట్టుగానే ప్రణాళికలు రచిస్తూ ముందుకు వెళ్తున్నారు. ఇప్పటికే గత నెల రోజులుగా నియోజకవర్గాల వారీగా ఇన్ఛార్జీల మార్పుపై దృష్టి పెట్టారు వైసీపీ అధినేత జగన్. ఇప్పటి వరకు నాలుగో విడతల్లో 50 మంది అసెంబ్లీ ఇన్ఛార్జీలు, 10 లోక్సభ ఇన్ఛార్జీలను నియమించారు. వీరిలో కొంతమందికి సీటు నిరాకరిస్తే మరికొంతమందిని వేరే నియోజకవర్గాలకు మార్పు చేశారు. కొన్ని చోట్ల కొత్త వారికి అవకాశం ఇచ్చారు. త్వరలో చివరి విడత జాబితా విడుదలపై కసరత్తు చేస్తున్నారు వైఎస్ జగన్. మరో 10 మంది ఎంపీలు, 5-6 అసెంబ్లీ స్థానాలకు మార్పులు చేర్పులు చేయనున్నట్టు తెలుస్తుంది. మొత్తం అభ్యర్థుల ఎంపిక తర్వాత ప్రజల్లోకి వెళ్లనున్నారు సీఎం జగన్. ఇప్పటి వరకు సంక్షేమం, అభివృద్ధిపై దృష్టి పెట్టిన ముఖ్యమంత్రి ఈ నెల 27 నుంచి రాజకీయ సభలు పెట్టేలా ప్రణాళిక రూపొందించారు. మరోసారి హాట్ కామెంట్స్ చేశారు మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి. తన పంతం నెగ్గించుకునే విషయంలో రాజీనామా చేయటం పెద్ద విషయం కాదన్నారు. మాజీ మంత్రి ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. సంతనూతలపాడు, కొండపి విషయంలో తనకు చెప్పకుండానే టికెట్లు ఇచ్చారు. అసంతృప్తితో రాజీనామా చేయటం ఒక సెకను పట్టదన్నారు. ప్రస్తుతం అలాంటిది ఏమీ లేదు, అన్ని సమస్యలు సామరస్యంగానే పరిష్కారమవుతాయని తెలిపారు. వచ్చే ఎన్నికల్లో జిల్లాలో ఉన్న వైసీపీ అభ్యర్థులందరూ విజయం సాధిస్తారని ధీమా వ్యక్తం చేశారు. ఎర్రగొండపాలెం అభ్యర్థిని గెలిపించుకునే బాధ్యత తనపైనే ఉందని, గెలిపించుకుని తీరుతానని ధీమా వ్యక్తం చేశారు. మరోవైపు ఎంపీ మాగుంట సీటు విషయంలో అన్ని రకాలుగా ప్రయత్నిస్తున్నామని చెప్పారు. ఒంగోలులో 30 ఏళ్లుగా రాజకీయం చేస్తున్న మాగుంటను వదులుకోవటం ఇష్టం లేదన్నారు. మాగుంట శ్రీనివాసరెడ్డిని వైసీపీ నుంచి పోటీ చేయించేందుకు అన్ని విధాల ప్రయత్నిస్తా అన్నారు బాలినేని. మరోవైపు ఒంగోలులో ఇళ్ల పట్టాల విషయంలో సీఎంతో మాట్లాడి నిధులు మంజూరు చేసుకున్నాం. త్వరలోనే 25,000 మందికి పట్టాలు పంపిణీ చేస్తామని తెలిపారు. పట్టాలు పంపిణీ చేయటమే కాదు, వారికి సౌకర్యవంతమైన ఇల్లు కూడా కట్టించే బాధ్యత తాను తీసుకుంటానని చెప్పారు మాజీ మంత్రి బాలినేని.
ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళకి టికెట్ ఇవ్వలేదు. ఇప్పుడు నూతలపాడు ఉంది, కొండేపు ఉంది, ఇవన్నీ కూడా నేను రాజీనామా చేస్తే ఎంతసేపు పట్టింది నాకు? అట్లాంటి ఏం జరగవు. ఏదైనా కానీ సామరస్యంగా వెళ్ళిపోతాయి. అన్ని నియోజకవర్గాలు వైఎస్ఆర్ పార్టీ గెలుచుకుంటుందని కూడా తెలియజేసుకుంటున్నాను. వైపాలెంలో ఎవరు సపోర్ట్ చేసినా సపోర్ట్ చేయకపోయినా గెలిపించుకున్న బాధ్యత నాది, నేను గెలిపించుకొని వస్తాను. దాని గురించి మంత్రి కూడా సపోర్ట్ చేస్తాడు, చేయకుండా ఎందుకుంటాడు? పార్టీలో ఉండి చేయరని కూడా నేను మీకు చెప్పాడా చేయడని? ఇప్పుడు కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఎంపీ గారికి రావాలని కూడా భగవంతుని కోరుకుంటున్నాం, సీఎం గారిని కోరుకుంటున్నాను. మరి మా ప్రయత్నం ఎంతవరకు వస్తుందో చూడాలి. ఎందుకంటే ఆయన కూడా మొదటి నుంచి 30 సంవత్సరాల నుంచి ఉన్నాడు ఇక్కడ, కాబట్టి ఆయన కోసం కూడా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది.
ఏపీ రాజధానిగా అమరావతిని కొనసాగించాలని కోరుతూ ఆ ప్రాంత రైతులు చేపట్టిన ఉద్యమం 1500 రోజులకు చేరుకుంది. అమరావతి పరిరక్షణే ఊపిరిగా మూడు రాజధానులకు వ్యతిరేకంగా వారు ఉద్యమాన్ని కొనసాగిస్తున్నారు. సంవత్సరాలు గడిచిపోతున్నా అమరావతి రైతులు, మహిళలు, కూలీలు, వృద్ధులు సంకల్ప బలాన్ని కోల్పోలేదు. తమపై ఎన్నో కేసులను పెట్టినా వారు వెనకడుగు వేయలేదు. దేశ చరిత్రలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక ప్రాంత ప్రజలు ఇంత సుదీర్ఘంగా ఉద్యమించడం ఇదే తొలిసారి కావచ్చు. మరోవైపు తమ ఉద్యమానికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల మద్దతును కూడగట్టేందుకు అమరావతి రైతులు 2021 నవంబర్ 1న న్యాయస్థానం నుంచి దేవస్థానం వరకు పేరుతో తుళ్లూరు నుంచి తిరుమలకు పాదయాత్రలు చేశారు. ఈ పాదయాత్ర విజయవంతమైంది. అనంతరం 2022 సెప్టెంబర్ 12న శ్రీకాకుళంలోని అరసవల్ల వరకు పాదయాత్రను ప్రారంభించారు. ఈ యాత్రకు దారి పొడవునా వైసీపీ శ్రేణులు అడ్డు తగిలాయి. అడ్డంకులను ఎదుర్కొంటూనే రామచంద్రాపురం వరకు పాదయాత్ర చేశారు. ఆ తరువాత ఆపేయాల్సి వచ్చింది. అమరావతి రైతులకు విపక్ష పార్టీలన్నీ అండగా ఉన్నాయి. 5 మ్యాచ్ల టెస్టు సిరీస్లో భాగంగా ఉప్పల్లో జరగనున్న తొలి టెస్టులో ఇంగ్లాండ్ జట్టు టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంది. బజ్బాల్ ఆటతో భారత్కు ముకుతాడు వేస్తామని ప్రకటించిన ఇంగ్లాండ్ పోరుకు ముందే టీమిండియాపై పైచేయి సాధించే ప్రయత్నం చేసింది. అయితే స్వదేశంలో వరుసగా 16 టెస్టు సిరీస్లను గెలిచిన భారత్ను ఇంగ్లాండ్ ఎలా అడ్డుకుంటున్నది ఆసక్తికరమే. 2012లో భారత్ చివరిసారి సొంతగడ్డపై ఇంగ్లాండ్ చేతిలోని ఓడటం కొంత కలవరపాటుకు గురిచేసే అంశమే. మరోవైపు ప్రపంచ టెస్టు ఛాంపియన్షిప్ ఫైనల్ పరంగా చూసుకున్నా భారత్కు ఇది ఎంతో ముఖ్యమైన సిరీస్. రోహిత్ సేన ప్రస్తుతం 4 టెస్టు సిరీస్లో 2 విజయాలు, ఓ ఓటమి, 1 డ్రాతో 54.16 పాయింట్లతో WTC పట్టికలో రెండో స్థానంలో కొనసాగుతుంది. ఇంగ్లాండ్ 5 టెస్టుల్లో 2 సిరీస్లో 2 విజయాలు, ఓటములు, 1 డ్రాతో 7వ స్థానంలో ఉంది. టాస్ అనంతరం రోహిత్ శర్మ మాట్లాడుతూ 5 మ్యాచ్ల టెస్టు సిరీస్ను తొలిసారి ఆడుతున్నట్టు చెప్పాడు. కుర్రాలందరూ ఉత్సాహంగా ఉన్నారని, ఇలాంటి వాతావరణంలో తాము గతంలోనే ఆడామని చెప్పుకొచ్చాడు. ముగ్గురు స్పిన్నర్లు, ఇద్దరు పేసర్లతో బరిలోకి దిగుతున్నట్టు చెప్పాడు. ఇక ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి BIJ news.